హాయ్ ఎవ్రీవన్, నమస్తే. నేను మల్లేశ్వరి, SMJ cookery vlogs స్వాగతం. ఈరోజు మన వీడియోలో స్పైసీగా మష్రూమ్ పులావ్ అయితే ప్రిపేర్ చేసుకుందాము.
ఈ వీడియోలోనే మనం పులావ్కి సంబంధించిన ప్రాసెస్ అంటే ఆ రెసిపీ తయారు చేయాలంటే ముందుగా కావాల్సిన దినుసులు, అలాగే ఆ తర్వాత మేకింగ్ అది కూడా ఏంటి అసలు చూద్దాం మనం వీడియోలో. మా వదిన కరీంనగర్ నుంచి వచ్చినప్పుడు అడిగారనమాట, మల్లేశ్వరి ఇదంతా చాలా ప్రాసెస్ పని ఎక్కువే అనేసి అన్నారు. కానీ మనం ఇష్టంతో చేసేది ఏది కూడా మనకి పని అనిపించదు. ఎస్పెషల్లీ నాకైతే ఈ కుకింగ్ ఇదైతే నేను చాలా హ్యాపీగా అయితే ప్రిపేర్ చేస్తాను.
మష్రూమ్స్ 200 గ్రామ్స్ ఇక్కడ మనం చూస్తున్న ఈ ప్యాకెటే. మష్రూమ్స్ని సాల్ట్ వేసేసే వాటర్లో ఉంచేసి ఒకసారి శుభ్రంగా కడుక్కోవాలి. బాస్మతి రైస్ ఒక గ్లాస్ అంటే 250 గ్రామ్స్ ఒక గంట ముందు నానబెట్టుకోవాలి. అల్లం వెల్లుల్లి కూడా రెడీగా లేదని ఫ్రెష్గా ప్రిపేర్ చేసి ఉంచాను. మనం ఈ విధంగా అంటే వాటర్ ఏమి యాడ్ చేయకుండా ఇలా ప్రిపేర్ చేసుకుంటే ఏంటంటే మనకి నిల్వ ఉన్నా కూడా అప్పటికప్పుడు ప్రిపేర్ చేసినట్టుగా ఉంటుందన్నమాట ఫ్రెష్గా. నూనె 1 స్పూను, నెయ్యి 1 స్పూన్ వేసి స్పైసెస్తో పాటు జీడిపప్పు కూడా వేసి 2 ఉల్లిపాయలు, 4 పచ్చిమిర్చి, 1 టొమాటో వేసి పసుపు ఉప్పు వేసి ఫ్రై చేయాలి. ఈ మష్రూమ్ పులావు చాలా స్పైసీగా ఉంటుంది. చిన్నపిల్లలకి మీరు చూసి తగ్గించి వేసుకోండి. 2 స్పూన్స్ అల్లం వెల్లుల్లి వేసాను. ఈ అల్లం వెల్లుల్లి కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసిన తర్వాత ముందుగా కడిగి ఉంచుకున్న మష్రూమ్స్ వేసేసి ఒకసారి మిక్స్ చేసేసి పుదీనా కొత్తిమీర ఫ్రై చేసి 1 స్పూన్ కారం, half spoon garam masala, half spoon biryani masala. Biryani masala మీ దగ్గరలో అయితే గరం మసాలానే 1 స్పూన్ వేసుకోండి. మనం అనాస పువ్వు, బిర్యానీ ఆకు ఇవన్నీ కూడా స్పైసెస్ ముందు వేసేసాం కాబట్టి ప్రాబ్లం లేదు. వేడి నీళ్ళు అంటే ఒక గ్లాస్కి 1.5 గ్లాస్ వేడి నీరు పోసి గంట ముందు నానబెట్టిన బియ్యం వేసి ఒకసారి కలిపి 5 నుండి 6 నిమిషాలు కుక్ చేసిన తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా కుక్ అయిన తర్వాత సిమ్లో ఉంచి మూత పెట్టేసి మూత బరువు ఏదైనా ఉంచేసి 10 నిమిషాలు ఉడికిస్తే మన టేస్టీ పులావ్ అయితే రెడీ అయిపోతుంది. ఈలోపు మీకు 10 మినిట్స్ టైం చెప్పేసిన తర్వాత ఇవన్నీ కూడా క్లీన్ చేసుకుంటారు. అప్పుడు అంతా క్లమ్సీ అయిపోతుంది. ఇవన్నీ కూడా ఈలోపు సర్దేసుకుంటే ఈ 10 మినిట్స్లో ఆ పని కూడా అయిపోతుంది. అల్లం వెల్లుల్లి 8 కంటైనర్లోకి తీసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాను.
మనం ఈ పసుపు, ఉప్పు, కారం ఇవన్నీ దినుసులు సర్దాం కదా, అవి అప్పటికప్పుడు వేసినవి కాబట్టి మొత్తం అన్నీ అలా ఉంచేయడం కాకుండా ఇవి ఇక్కడికిక్కడ క్లీన్ చేసుకుంటే పని అయిపోతుంది. ఇవి కంప్లీట్ అయిన లోపు అయితే నాకు పులావ్ కూడా రెడీ అయిపోయింది. పులావ్ రెడీ అయిన తర్వాత కూడా మనం 10 నిమిషాలు తర్వాత సర్వ్ చేసుకుంటే పొడి పొడిలాడే tasty and healthy mushroom pulao అయితే రెడీ అయిపోతుంది. దీనికి కాంబినేషన్గా కీరా రైతా అయితే ప్రిపేర్ చేస్తాను. ఎందుకంటే ఇది స్పైసీగా ఉంది కాబట్టి కీరా యాడ్ చేసి అయితే రైస్ ప్రిపేర్ చేశాను. మన మష్రూమ్ పులావ్ రెడీ అయిపోయింది, చూద్దాము 10 మినిట్స్ తర్వాత. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి 10 నిమిషాల తర్వాత మూత తీద్దాం. ఈలోపు గార్నిష్ చేసుకోవాలి, ప్లేట్లో గార్నిష్ చేయాలి కదా. తీసుకున్నాను బాగుంటుంది కదా అనేసి ప్లాట్ఫామ్ బ్లాక్ అయిపోయింది. అందుకని వైట్ ప్లేటు, వైట్ మీద గ్రీన్ది అది వేసేసి ఇప్పుడైతే సర్వ్ చేసుకుంటున్నాను. ఆనియన్, లెమను, నా దగ్గర పాలకూర ఉల్లికారం ఉంది, అది కూడా వేసుకున్నాను నేను. వీడియో చూసిన తర్వాత అంటే ఈ before after making video process అసలు మీకు నచ్చిందా లేదా కామెంట్ ద్వారా తెలియజేయండి. మన ఛానల్లో already mushroom pulao long and short video కూడా ఉంది. స్పైస్ తక్కువగా తినేవారు కారం తగ్గించి వేసుకోండి, లేదంటే పచ్చిమిర్చి 4 వేసుకుంటే సరిపోతుంది. నేనంటే పావు కేజీ రైస్, ఇంచుమించుగా పావు కేజీ మష్రూమ్స్ ఉన్నాయి, టోటల్ హాఫ్ కేజీ కదా అనేసి
4 పచ్చిమిర్చితో పాటు 1 స్పూన్ కారం కూడా వేసాను.
మీరు తినే స్పైస్ని బట్టి కూడా గరం మసాలా, బిర్యానీ మసాలా అవి తగ్గించి వేసుకోండి. వీడియో చూసిన తర్వాత మీకు నచ్చితే ఒక లైక్ చేయండి.
Thanks for watching the video. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.